ఆహాహాహా, అబ్బబ్బబ్బబ్బా, ఏసీ కూడా పనికిరాదబ్బా, ఎంత హాయిగా ఉందో అబ్బా. ఏం కూల్ రా బాబు, కూలింగ్ సూపర్. ఇంకా నేను ఐస్ క్యూబ్స్ వేయలేదు ఇందులో. Double ended spray mini cooler ఫ్యాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. గతంలో ఇటువంటిది ఒక ఫ్యాన్ మీకు చూపించడం జరిగింది, కానీ ఇది డబుల్ ఫ్యాన్తో వచ్చేటువంటి ఈ సంవత్సరం యొక్క కొత్త ఫ్యాన్. దీంట్లో స్ప్రే సదుపాయం ఉంటుంది. రీల్స్లోను, షార్ట్స్లోను, యూట్యూబ్ ఛానల్లోను ప్రస్తుతానికి ఇదే హైలైట్గా కనిపిస్తుంది. మరి మన ఛానల్లో ఉండాలి కదా. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వేగంగా దీన్ని అన్బాక్స్ చేసి దీని యొక్క పనితనం, ఇది ఎలా ఉంటుంది ఏంటన్నది తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఇటువంటి కొత్తగా వచ్చినటువంటి యూనిక్ ప్రోడక్ట్ గురించి మీరు తెలుసుకోవాలని లేదా కొనుక్కోవాలని అనిపిస్తే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో కనుక మీరు జాయిన్ అయితే ఇటువంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం, మీరు కొనాలంటే కొనే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకు అమెజాన్ నుండి ఇటువంటి అట్ట బాక్స్లో రావడం జరిగింది. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఇంకొక బాక్స్ అయితే ఉంది. ఇక ఈ బాక్స్పై ఎటువంటి బ్రాండ్ నేమ్ అయితే ఉండదు, ఎందుకంటే ఇది చైనాలో తయారయ్యి మన ఇండియాలో రకరకాల పేర్లతో దీన్ని సేల్ చేసేస్తున్నారు. అమెజాన్లో కనుక మనం చూసినట్లయితే వేరు వేరు కంపెనీ పేర్లతో ఇవి కనిపిస్తూ ఉంటాయి. బాక్స్ కనుక ఓపెన్ చేసిన తర్వాత ప్లాస్టిక్ కవర్లో ఇది ప్యాక్ చేసి ఉంటుంది. ఇందులో వచ్చినటువంటి కంటెంట్ కనుక మనం చూసినట్లయితే యూజర్ మాన్యువల్ ఒకటి, అలాగే టైప్ సి కేబుల్ ఒకటి, రిమోట్ కంట్రోల్, నెక్స్ట్ దీన్ని మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళడానికి ఒక స్ట్రాప్ అయితే ఇస్తున్నారు. ఇంతే, ఇందులో ఇవే ఉన్నాయి. ఇటువంటి ఫ్యాన్స్ తొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు కూడా లభిస్తున్నాయి. ఆఫర్లో ఎనిమిది వందల తొంభై రూపాయలకు కూడా లభిస్తున్నాయి. ఈ తొమ్మిది వందలు విలువ చేసేటువంటి ఫ్యాన్ ఏదైతే ఉందో దీనికి రీఛార్జబుల్ సదుపాయం అయితే ఉండదు. మనం ఛార్జర్ కనెక్ట్ చేసి వాడుకోవడమే. కాస్త డబ్బులు ఎక్కువ పెడితే రీఛార్జ్ చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. నేను దీన్ని పద్నాలుగు వందల తొంభై రూపాయలకు కొనడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఫ్యాన్ గనక చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. పైన ఒక ఫ్యాన్ ఉంటుంది, కింద ఒక ఫ్యాన్ ఉంటుంది. ఇవి టెన్ what ఒక్కొక్కటి. మనం ఇందులో ఉన్నటువంటి ఫ్యాన్స్ ఇండివిజువల్గా ఒక్కొక్కటి ఆన్ చేసుకోవచ్చు, లేదు రెండు కావాలంటే రెండు ఆన్ చేసుకోవచ్చు. ఇక ఫ్రంట్ సైడ్ మనం పైనుంచి కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక లైన్ కనిపిస్తుంది కదా. ఈ లైన్ ఏంటంటే లోపల ఉన్నటువంటి వాటర్ ఎంత లెవెల్లో ఉందన్నది ఇక్కడ మనకు ట్రాన్స్పరెన్సీగా చూపిస్తుంటుంది. ఇక్కడ మూడు హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ లోంచి స్ప్రే అన్నది బయటకు వస్తుంటుంది. చిన్న సైజు స్మోక్లా అదే మనల్ని కూల్గా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కిందన ఇక్కడ టేబుల్ అయితే ఉంటుంది. ఈ టేబుల్ పై ఇది మౌంట్ చేయబడి ఉంటుంది. ఎందుకు ఇలా ఉంటుందంటే ఇది ఇటు అటు రొటేట్ అవుతుంది ఇలా.
ఇక టోటల్ మనం ఇదంతా చూసినట్లయితే ప్లాస్టికే, పర్వాలేదు. ఆ చైనాది అయినప్పటికీ కూడా కాస్త క్వాలిటీగానే ఉంది. ఇటువైపు కనుక చూసినట్లయితే ఇక్కడ పైన రెండు బటన్స్ ఉన్నాయి, అలాగే కిందిన రెండు బటన్స్ ఉన్నాయి. ఈ పై బటన్ ఏంటంటే స్ప్రే వస్తుంది కదా, ఆ స్ప్రే కోసం ఈ బటన్. దాని కింద ఉన్నటువంటి బటన్ ఏంటంటే ఇది స్వింగ్ కోసం, అంటే ఆసిలేషన్ ఇటు అటు రొటేట్ అవ్వడం కోసం ఈ బటన్. తర్వాత కింద ఉన్నటువంటి రెండు బటన్స్ రెండు ఫ్యాన్కి సంబంధించినటువంటివి. ఇందులోనే స్పీడ్ కంట్రోల్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్యాన్కు త్రీ స్టెప్స్ స్పీడ్ కంట్రోల్స్ ఉంటాయి. ఇక ఈ బటన్స్ మనం హోల్డ్ చేసి పట్టుకున్నట్లయితే ఈ ఫ్యాన్స్ దగ్గర back side colour L E D indication అనేది వస్తుంది, అంటే ఆర్జీబీ లైట్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. కిందకు వచ్చినట్లయితే ఇక్కడ ఎల్ఈడి ఇండికేషన్ ఉంటుంది. ఈ ఎల్ఈడి ఇండికేషన్ ఛార్జింగ్ మరియు అలాగే మనం యూజ్ చేసేటప్పుడు వెలుగుతుంది. ఛార్జింగ్లో ఉండేటప్పుడు రెడ్ కలర్లో ఉంటుంది. అలా కిందకు వచ్చినట్లయితే ఇక్కడ సి టైప్ పోర్ట్ ఉంటుంది మనం రీఛార్జ్ చేసుకోవడానికి. ఇక మనం బ్యాక్ సైడ్ వెళ్ళినట్లయితే ఫ్యాన్స్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. టాప్ గనక చూసినట్లయితే చూడండి, ఇలా మూత వచ్చేస్తూ ఉంటుంది. ఇందులో మనం వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. టూ ఎయిటీ ఎంఎల్ వరకు ఇందులో పడుతుంది. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా మనం ఇందులో వేసుకుని ఆపరేట్ చేసుకోవచ్చు. మాన్యువల్లో ఏం చెప్పారంటే డిస్టిల్ వాటర్ లేదా ప్యూరిఫై వాటర్ మాత్రం వినియోగించొద్దు. అయినప్పటికీ మనం క్లీన్డ్ వాటర్ వేయాలి. డస్ట్ ఏమైనా ఉంటే ఇందులోంచి స్ప్రే వస్తుంది కదా, ఈ స్ప్రే హోల్స్ దగ్గర బ్లాక్ అయిపోతుంది, తర్వాత పనిచేయదు. ఇక ఇందులో రీఛార్జబుల్ బ్యాటరీ ఇచ్చినప్పటికీ కూడా ఇది ఎన్ని గంటలు వస్తుందన్నది వాళ్ళు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మనకు కూడా చెక్ చేసేంత సమయం లేదు. దీనికి ఒక రిమోట్ ఇస్తున్నారు. ఈ రిమోట్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఈ రిమోట్లో ఎటువంటి పవర్ బటన్ అయితే లేదు. కొన్ని ఫ్యాన్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పైన స్వింగ్ అని ఉంది. అలాగే దాని కిందన చూసినట్లయితే ఫ్యాన్ వన్, ఫ్యాన్ టూ అని రెండు బటన్స్ ఇస్తున్నారు. తర్వాత కిందకి ప్యానల్ లైట్, అలాగే మిస్ట్ లెవెల్. ప్యానల్ లైట్స్ అంటే ఇందులోంచి లైట్స్ వెలుగుతాయి. అలాగే మిస్ట్ లెవెల్ అంటే ఇవి ఇక్కడ స్ప్రే ఉంది కదా, ఈ స్ప్రే అన్నది మనం ఆపరేట్ చేసుకోవచ్చు. కిందికి కనుక వచ్చినట్లయితే ఫ్యాన్ లైట్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మనం ఆన్ చేద్దాం. ఈ ఫ్యాన్ బటన్ పైన మనం ప్రెస్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ మళ్ళీ అది బటన్ ప్రెస్ చేస్తే స్పీడ్ పెరుగుతుంది, మళ్ళీ అదే బటన్ ప్రెస్ చేస్తే ఫాస్ట్గా తిరుగుతుంది. ఒక ఫ్యాన్ ఆన్ అయింది. రెండో ఫ్యాన్ కనుక మనం ఆన్ చేయాలంటే ఇంకొక ఫ్యాన్ బటన్ మనం ప్రెస్ చేయాలి. రెండు కూడా ఫాస్ట్గా తిరుగుతున్నాయి. జస్ట్ మనం ఇది టేబుల్ మీద వాడుకోవడానికే, దీంతో మనం టేబుల్ ఫ్యాన్ అంత గాలిని గురించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. జస్ట్ మనం టేబుల్ మీద ల్యాప్టాప్ వర్క్ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా బుక్ రాసుకునేటప్పుడు, లేదా బుక్ రీడింగ్ చేసేటప్పుడు, లేదా కిచెన్ దగ్గర కానీ ఎక్కడైనా సరే మనం హెడ్ నుంచి కాస్త కింద వరకు కూల్ గాలి కావాలనుకుంటే దీన్ని ఉపయోగించవచ్చు. ఫేస్ కూల్గా ఉంచడానికి జస్ట్ మనం టేబుల్ దగ్గర ఉండేటప్పుడు మన ఫేస్కి ఎదురుగా పెట్టుకొని ఉపయోగించుకోవడానికి బాగుంటుంది. ఇక మన్నిక విషయానికి వస్తే ఇది యూజ్ అండ్ త్రో. ఎన్ని రోజులు పనిచేస్తే అన్ని రోజులు మనం వినియోగించుకొని పక్కకు పడేయడం, అంతేగాని దీనికి వారంటీ గ్యారంటీలు అటువంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు మనం పై క్యాప్ తీసి వాటర్ ఇందులో ఫిల్ చేద్దాం. అలా టేబుల్ మీద ఉంచడం తప్ప దీన్ని ఇటు అటు మూవ్ చేస్తే వాటర్ బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మూత కూడా పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు ఆన్ చేద్దాం. రెండు ఫ్యాన్లు కూడా ఆన్ అయ్యాయి. ఛార్జింగ్ లేదు, అందుకు మళ్ళీ కేబుల్ కనెక్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు స్ప్రే ఆన్ చేద్దాం. చూడండి, ఒక దాంట్లోంచి వస్తుంది. మరొకసారి ప్రెస్ చేస్తున్నాను. చూడండి, మూడు హోల్స్లోంచి వస్తుంది. చాలా కూల్గా ఉంది. ఇంకా నేను ఐస్ క్యూబ్స్ అయితే ఇందులో వేయలేదు, అయినప్పటికీ కూడా చాలా కూల్గా వస్తుంది. స్వింగ్ ఆన్ చేయలేదు కదా, ఒకసారి ఆ బటన్ కూడా ప్రెస్ చేసేద్దామా. ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది. బ్యాక్ లైట్స్ ఆన్ చేయలేదు కదా, అది కూడా ఆన్ చేసేద్దాం. రిమోట్తో ఆన్ చేద్దాం. ఇక్కడ ఇండికేషన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ పైన వాటర్ ట్యాంక్ ఉంది కదా, ఇందులోంచి ఇండికేషన్ వస్తుంది. బ్లూ కలర్, గ్రీన్ కలర్ అలా చేంజ్ అవుతూ ఉంటుంది ఇక్కడ పైన. వెనకాల లైట్స్ చూడండి, ల్యాంప్ వెలిగింది చూడండి. ఈ ఫ్యాన్ బటన్స్ ఉన్నాయి కదా, ఇవి మనం హోల్డ్ చేసి పట్టుకుంటే ఈ కలర్ ల్యాంప్స్ అయితే వస్తున్నాయి. రిమోట్తో ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంది, అంతే, చైనా కదా అలానే ఉంటుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి కలర్స్. ఆహాహాహాహా, ఎంత హాయిగా ఉందో, అబ్బాబ్బాబ్బా, చాలా హాయిగా ఉంది, చాలా హాయిగా ఉంది. ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. అబ్బా అబ్బా అబ్బా, ఏసీలో ఉందబ్బా. ఫ్రెండ్స్ చూసారుగా, ఇది ఫ్యాన్ అయితే పనితనం బాగుంది. రిమోట్ కాస్త ఇబ్బంది పెడుతుంది, మేబీ బ్యాటరీ ప్రాబ్లం ఏమో. కాకపోతే ఇందులో వస్తున్నటువంటి గాలి ఏదైతే ఉందో ఆ గాలి ఫాస్ట్గా ఏమీ లేదు. కాకపోతే ఆ స్ప్రే ఎప్పుడైతే మనం ఆన్ చేస్తున్నామో ఆ స్ప్రేకి ఇందులో వచ్చినటువంటి గాలికి చాలా కూల్గా అయితే ఉంది. నాకు ఇక్కడ తెలుసు కదా, రూమ్లో ఏసీ ఏమీ లేదు, ఫ్యాన్ కూడా వేసుకోను, నాయిజ్ వస్తుందని. ఇది వేసుకొని కనుక మనం ఫేస్ అక్కడ పెడితే చాలా కూల్గా ఉంటుంది. బాగా ఎండలోకి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి ఇది మనం ఫేస్ దగ్గర అలా పెట్టుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ఉంటుంది. ఇప్పుడు నేను టేబుల్ దగ్గర ఉన్నాను కదా, ఈ టేబుల్ దగ్గర ఇలా పెట్టుకొని నేను ఏదైనా వర్క్ చేసేటప్పుడు నాకు ఇలా ఫేస్ వైపు అయితే పడుతూ ఉంటుంది. స్ప్రే మాత్రం మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఒక సింగిల్ నాజిల్ నుంచి రావాలా లేకపోతే మూడు నాజిల్ నుంచి రావాలనేది మనం పెట్టుకోవచ్చు. ఆ విధంగా పెట్టుకుంటే ఇది లాంగ్ కూడా వస్తుంది, పేస్ వైపు అలా కొడుతూ ఉంటుంది. మనం ల్యాప్టాప్లోంచి వర్క్ కానీ లేదంటే రాయటం, చదవటం ఇటువంటివి ఏవి చేసినా సరే మనకి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు హ్యాపీ అన్నమాట, బాగుంది. అలా అని చెప్పేసి మీరు కొన్నదంతా బాగుంటుంది అని నేను చెప్పలేను, ఎందుకంటే ఇది ముందే చైనా ప్రొడక్ట్స్, ఇవి ఎలా ఉంటాయన్నది చెప్పలేము. కాకపోతే కొనాలనుకుంటే ఈ రేంజ్లో, ఈ పద్నాలుగు వందల తొంభై రేంజ్లో అయితే పర్వాలేదు. తొమ్మిది వందలు అవి ఎలా ఉంటాయి మరి తెలియదు, నాకైతే ఇది బాగుంది. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో. మరి ఇటువంటివి కనుక మీరు ఉపయోగిస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఫ్యాన్ ఎలా ఉందో. మరి ఇది మీరు కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. మరి వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి ఇది ఉపయోగపడుతుంది కదా. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.